అందరికీ జై భీమ్, అందరికీ నమస్తే అండి. నా తరపున అలాగే ఎస్సీ మాల కార్పొరేషన్ డైరెక్టర్ గారైన కొల్లబత్తుల అప్పారావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తరపున, అలాగే బంగారు సత్యబాబు గారు కార్పొరేటర్ గారు, వారి తరపున కూడా మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నానండి. ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి గల కారణం ఏంటంటే, నారా లోకేష్ అనే ఒక యువ నాయకుడి మీద ఈ రోజున వైసీపీ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతారు. వీళ్ళని చూస్తుంటే, వీళ్ళ ఆనందం చూస్తుంటే ఒకసారి నాకు అనిపిస్తుంది అండి, సునకానందం అనే మాట గుర్తొస్తుంది వైసీపీ నాయకులు చూసినప్పుడు. ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, విమానయాన రంగంలో కొన్ని సంస్కరణలు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పెట్టిన రూల్స్ని ఇండిగో అనే ఒక విమానయాన సంస్థ రీచ్ అవ్వలేకపోయింది, ఏదో ఇబ్బంది జరిగింది. ఆ కారణంగా రిపబ్లికన్ టీవీ అనే ఒక నేషనల్ మీడియాలో arnab goswami అనే జర్నలిస్ట్ మాట్లాడుతున్నప్పుడు మా తెలుగుదేశం పార్టీ నుంచి జాతీయ అధికార ప్రతినిధి దీపక్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు ఈ సమస్య మీద మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారని అర్నాబ్ గారు అడగటం జరిగింది. దానికి మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి గారు అన్నది ఏంటంటే, దీని మీద మేము కూలంకషంగా యాక్షన్ తీసుకుంటున్నామండి, దీని మీద మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా దీన్ని మానిటర్ చేస్తున్నారు, వార్ రూమ్ పెట్టి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దానికి ఆ నేషనల్ మీడియా జర్నలిస్ట్ గారు ఎవరైతే ఉన్నారో వారు ఏం అడిగారంటే, what capacity he have అంటే లోకేష్ గారు ఏ కెపాసిటీ తోటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ విమానయాన రంగంలో ఆయన మాట్లాడుతున్నాడు అన్నారు. దానికి సంబంధించి మేము చెప్పాల్సిన సమాధానం అక్కడ మా అధికార ప్రతినిధులు చెప్పున్నారు. ఇదేమి అంత కొంపలు మూలిపోయే విషయమో లేకపోతే రాష్ట్రానికి ఏదో ఉపద్రవం వచ్చే విషయమో కాదు. కానీ ఈ రోజున వైసీపీ నాయకులంతా ప్రెస్ మీట్లు పెట్టేసి, అదిగో లోకేష్ గారు ఇతర శాఖల్లో, కేంద్ర ప్రభుత్వ శాఖల్లో కూడా ఆయన జోక్యం చేసుకున్నారని ఎవరెవరు అనేసారని చెప్తున్నారు. ఏమండి, ఆయన వేరే శాఖల్లో జోక్యం చేసుకుంటున్నారని, లేకపోతే అధికార దుర్వినియోగం చేస్తున్నారని, సెంట్రల్ శాఖల్లో కూడా ఆయన జోక్యం చేసుకుంటున్నారని అన్నది ఎవరండి? మోడీ గారు అన్నారా, లేదా అమిత్ షా గారు అన్నారా? నా తరపున అలాగే ఎస్సీ మాల కార్పొరేషన్ డైరెక్టర్ గారైన కొల్లబత్తుల అప్పారావు గారు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు తరపున, అలాగే బంగారు సత్యబాబు గారు కార్పొరేటర్ గారు, వారి తరపున కూడా మీ అందరికీ హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తున్నానండి. ఈరోజు ఈ ప్రెస్ మీటింగ్ మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడానికి గల కారణం ఏంటంటే, నారా లోకేష్ గారు, నారా లోకేష్ అనే ఒక యువ నాయకుడి మీద ఈ రోజున వైసీపీ పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా నోటికి ఎలా వస్తే అలా మాట్లాడతారు. వీళ్ళని చూస్తుంటే, వీళ్ళ ఆనందం చూస్తుంటే ఒకసారి నాకు అనిపిస్తుంది అండి, సునకానందం అనే మాట గుర్తొస్తుంది వైసీపీ నాయకులు చూసినప్పుడు. ఇప్పుడు జరిగిన విషయం ఏంటంటే, విమానయాన రంగంలో కొన్ని సంస్కరణలు తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పెట్టిన రూల్స్ని ఇండిగో అనే ఒక విమానయాన సంస్థ రీచ్ అవ్వలేకపోయింది, ఏదో ఇబ్బంది జరిగింది. ఆ కారణంగా రిపబ్లికన్ టీవీ అనే ఒక నేషనల్ మీడియాలో arnab goswami అనే జర్నలిస్ట్ మాట్లాడుతున్నప్పుడు మా తెలుగుదేశం పార్టీ నుంచి జాతీయ అధికార ప్రతినిధి దీపక్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఇప్పుడు ఈ సమస్య మీద మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారని అర్నాబ్ గారు అడగడం జరిగింది. దానికి మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి గారు అన్నది ఏంటంటే, దీని మీద మేము కూలంకషంగా యాక్షన్ తీసుకుంటున్నామండి, దీని మీద మా యువ నాయకుడు నారా లోకేష్ గారు కూడా దీన్ని మానిటర్ చేస్తున్నారు, వార్ రూమ్ పెట్టి అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దానికి ఆ నేషనల్ మీడియా జర్నలిస్ట్ గారు ఎవరైతే ఉన్నారో వారు ఏం అడిగారంటే, what capacity he have అంటే లోకేష్ గారు ఏ కెపాసిటీ తోటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఈ విమానయాన రంగంలో ఆయన మాట్లాడుతున్నాడు అన్నారు. దానికి సంబంధించి మేము చెప్పాల్సిన సమాధానం అక్కడ మా అధికార ప్రతినిధులు చెప్పున్నారు. ఇదేమి అంత కొంపలు మూలిపోయే విషయమో లేకపోతే రాష్ట్రానికి ఏదో ఉపద్రవం వచ్చే విషయం కాదు. కానీ ఈ రోజున వైసీపీ నాయకులంతా ప్రెస్ మీట్లు పెట్టేసి అదిగో లోకేష్ గారు ఇతర శాఖల్లో, కేంద్ర ప్రభుత్వ శాఖల్లో కూడా ఆయన జోక్యం చేసుకున్నారని ఎవరెవరు అనేసారని చెప్తున్నారు. ఏమండి, ఆయన వేరే శాఖల్లో జోక్యం చేసుకుంటున్నారని, లేకపోతే అధికార దుర్వినియోగం చేస్తున్నారని, సెంట్రల్ శాఖల్లో కూడా ఆయన జోక్యం చేసుకుంటున్నారని అన్నది ఎవరండి? మోడీ గారు అన్నారా? లేదా అమిత్ షా గారు అన్నారా?